ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో ఆ మాజీ మంత్రి అరెస్ట్ ఖాయమని, అందులో భాగంగానే ఈరోజు మాజీ మంత్రి అయినటువంటి నారాయణ స్వామి ఇంటికి sit అధికారులు విచారణ చేసేందుకు వెళ్ళారని, విచారణ తర్వాత నారాయణ స్వామిని అదుపులోకి తీసుకోవడం ఖాయమనేటువంటి వాదనలు తెర మీదకి వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడు. సార్ నమస్తే సార్.
నమస్తే.
మద్యం కుంభకోణంలో మాజీ ఎక్సైజ్ మినిస్టర్ అయినటువంటి నారాయణ స్వామి అరెస్ట్ ఖాయం అనేటువంటి ప్రచారం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు sit అధికారులు మద్యం కుంభకోణంలో నారాయణ స్వామిని విచారించేందుకు ఆయన ఇంటికే వెళ్ళారు. విచారణ తర్వాత ఆయన్ని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు సార్?
అంటే జగన్మోహన్ రెడ్డికి చెక్, చదరంగంలో కింగ్కి చెక్ చెప్తారు. అట్లాగే ఇప్పుడు ఇక్కడ జగన్కి చెక్ చెప్పటం, దానికి ముందు స్వామి అరెస్ట్, నారాయణ స్వామి అరెస్టు ద్వారా జగన్కి మరి sit చెక్ చెప్పిందా? ఎందుకంటే ఆయన ఎక్సైజ్ శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం. మనకి ఢిల్లీ liquor scam గుర్తొస్తుంది. అక్కడ ముఖ్యమంత్రి అరెస్టుకు ముందు అక్కడ deputy CM arrest Manish Sisodia, ఆ తర్వాత అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్. ఇక్కడ ఇప్పుడు నారాయణ స్వామి ఒక డమ్మీ, ఆయన ఎక్కడ పెట్టమంటే అక్కడ సంతకాలు పెట్టారు, రబ్బర్ స్టాంపుగా మారాడు. ఆ రబ్బర్ స్టాంపు పెద్దిరెడ్డి గుద్దుకునే చోట పెద్దిరెడ్డి గుద్దుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి గుద్దుకున్న చోట జగన్మోహన్ రెడ్డి గుద్దుకున్నాడు. ఆయన ఏంటి, ఒక 4 దశాబ్దాల రాజకీయ జీవితం ఎవరిది? చిత్తూరు జిల్లాలో నారాయణ స్వామి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, లేకపోతే చంద్రబాబు, వీళ్ళంతా సమకాలీకులే, ఎస్వి యూనివర్సిటీ నుంచి వచ్చిన వాళ్ళే.
అవును.
ఇప్పుడు ఒక 3 సార్లు ఆయన ఓడిపోయాడు నారాయణ స్వామి, అటు సత్యవేడులో కావచ్చు, ఇటు గంగాధర నెల్లూరు. ఒక 3 సార్లు ఆయన గెలిచాడు, అటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. మొన్న తను పోటీ చేయకుండా తన కూతురికి ఇచ్చారు టికెట్, ఎవరు? కృపారాణి ఓడిపోయింది. ఒక కాంట్రవర్సియల్, ఏది నోటి దూల. మామూలుగా నా బ్యాచ్లో ఈయన కూడా ఒకడే. చంద్రబాబుని తిట్టాలన్నా ఎన్టీఆర్ని తిట్టాలన్నా నారాయణ స్వామి నోరు వాడుకున్నారు. మరీ వల్గర్గా మాట్లాడటం, అసెంబ్లీలోనే బూతులు తిట్టడం, ఎస్సీ ట్యాగ్ ఆయనకు ఉపయోగపడేది, అటు దళితుడుగా. ఇప్పుడు జగన్ యొక్క ఈ అరాచకాలకి మరి బలవుతున్న దళితుడిగా నారాయణ స్వామి, తను సీనియర్ సిటిజన్ అని, ఆరోగ్యం బాగాలేదని ఇప్పటిదాకా sit విచారణ ఎగ్గొట్టుకుంటూ వచ్చాడు. గతంలో sit బృందం కూడా వచ్చింది ఆయన ఇంటికి, వచ్చి ఏదో విచారించారు. అప్పుడు ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా మాట్లాడుతూ తాను నిజాయితీ పరుణ్ణని, అసలు రాజ్ కేసిరెడ్డితో అసలు అతను ఎవరో తనకి తెలియదని, ఇప్పుడు తనకు తెలియకుండా వాళ్ళ ఆస్తులు కూడబెడితే కూడబెట్టి ఉండొచ్చని, కొల్లగొట్టి ఉండొచ్చని అన్నాడు. తర్వాత ఏమన్నాడు, అసలు నేను ఆ మాటలే మాట్లాడలేదు, ఆ ఛానల్ నేను మాట్లాడిన మాటలను వక్రీకరించింది, నేను లీగల్గా వెళ్తానో ఏదో అన్నాడు. ఇప్పుడు ఈరోజు మళ్ళా సిట్ బృందం నారాయణ స్వామి ఇంటికి వెళ్ళిన నేపథ్యంలో ఇవాళ ఆయన అరెస్ట్ తప్పదా? ఇప్పటికే ఆ కేసులో ఒక ఎంపీ అరెస్ట్ అయ్యాడు.
సార్.
ఎవరు? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నుంచోమంటే నుంచోటం, కూర్చోమంటే కూర్చోవటం. అనేక సందర్భాల్లో స్టేజ్ మీదే చూసాం. డిప్యూటీ సీఎం నారాయణ స్వామి ఎక్సైజ్ శాఖ మంత్రిని నుంచోబెట్టేవాళ్ళు, వాళ్ళందరూ కూర్చునేవాళ్ళు. ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే అక్కడ చాలా ఇబ్బందులు పడ్డాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నారాయణ స్వామి చాలా అవమానాలు పడ్డాడు, కనీస గౌరవానికి నోచుకోలేదు. కాకపోతే ఏది వాళ్ళు చెప్పమన్నాళ్ళని, వాళ్ళు తిట్టమన్నాళ్ళందరినీ తిట్టాడు, చెప్పిన పనులన్నీ చేశాడు. కానీ అతనికి ఇచ్చిన గౌరవం ఇది చివరికి. ఏది నారాయణ స్వామి ఇవాళ లిక్కర్ స్కామ్కి బలవుతున్నాడు. ఇప్పుడు ఆ క్యాష్ అండ్ క్యారీ, ఇప్పుడు ఆ పాలసీ మేకింగ్లో ఇతని పాత్ర ఏంటి? లిక్కర్ పాలసీ చేంజ్ చేశారు. అసలు ఆ రోజు ధనుంజయ రెడ్డి, లేకపోతే విజయసాయి రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళందరూ కలిసి మరి హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలో పాలసీ డిస్కషన్ కోసం కూర్చున్నామన్నాడు. విజయసాయి రెడ్డి బయట పెట్టాడు రెండు మీటింగుల గురించి.
సార్.
ఒకటి హైదరాబాద్ మరి జర్నలిస్ట్ కాలనీలో మీటింగ్, ఇంకొకటి విజయవాడ విజయసాయిరెడ్డి విల్లాలో మీటింగ్. వీటికి వాసుదేవరెడ్డి వచ్చాడు.
సార్.
మరి ఆ మీటింగుల్లో ఎక్సైజ్ శాఖ మంత్రిగా నారాయణ స్వామి పాల్గొన్నాడని వాళ్ళు చెప్పలేదు. అసలు మినిస్టర్ లేకుండా నీకు పాలసీ మేకింగ్ ఏంటి? ఇప్పుడు ఆ నోట్ ఫైల్స్ మీద అతని సంతకాలు ఉన్నాయా లేవా? ఇప్పుడు క్యాష్ అండ్ క్యారీ ఏది ఆ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చేయలేదు. అమ్మిన 1,00,000 కోట్ల మద్యంలో 99,650 కోట్లు క్యాషే. దానికి ఈయనేమని సమర్థిస్తాడు? ఇప్పుడు నారాయణ స్వామి అరెస్ట్ జరిగితే ఇంకా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ త్వరలోనే. ఎందుకంటే నెల రోజుల్లో మేము ఫైనల్ ఛార్జ్షీట్ వేస్తున్నామని చెప్పింది sit. ఇప్పుడు నెల రోజుల్లో ఫైనల్ ఛార్జ్షీట్ వేస్తున్నామన్న నేపథ్యంలో బిగ్ బాస్ తలుపు తడతారు ఇవాళ రేపు అన్నారు.
సార్.
బిగ్ బాస్ తలుపు తట్టే ముందు డిప్యూటీ బాస్ తలుపు తట్టారా? ఆయన సీఎం అయితే ఈయన డిప్యూటీ సీఎం. ఇప్పటికే సీఎంఓ టోటల్గా దీనిలో ఇన్వాల్వ్ అయిందన్నారు. సీఎంఓ అప్పుడు ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, లేకపోతే మరి ధనుంజయ రెడ్డి అరెస్ట్ అయ్యాడు.
నిజంగానే నారాయణ స్వామి దీనిలో ఒక రూపాయి తినకపోవచ్చు, అతనికేమి అతను మరి ఆస్తులు కూడబెట్టి ఉండకపోవచ్చు, కానీ దీనికి బలవుతున్న మాట వాస్తవం. ఏది ఇప్పుడు బలిపశువుగా మారుతున్నాడా, స్కేప్ గోట్ ఒక రకంగా చెప్పాలంటే నారాయణ స్వామి జగన్మోహన్ రెడ్డికి మరి తనను తాను బలిపశువుగా సమర్పించుకున్నట్టుగా చూడాలి. ఇప్పటికే ఆస్తులన్నీ జప్తు చేశారు. ఏది నిన్న కూడా మనం చూసాం, 30 కోట్ల ఆస్తులు జప్తు.
అవును.
raj kasireddy ఆయన తల్లి పేరు మీద ఈ 4-5 ఏళ్లలో కొన్న భూములు మార్కెట్ వాల్యూ మరి దానికి ఇంకా ఇంకో సున్నా పెట్టుకోవాలి,
300 కోట్లు అంటారు
అంతే కదా. ఇప్పుడు ఏది అక్కడ మరి హైదరాబాద్ పరిసరాల్లోనే 100 ఎకరాలు కొన్నాడు అన్నారు. ఇప్పుడు షాబాద్ మండలంలో వాటిల్లో అటు తన పేరు మీద, తన మరి తల్లి పేరు మీద, కూతురు పేరు మీద కొన్నాడన్నారు. ఇప్పుడు అట్లాగే మరి కృష్ణమోహన్ రెడ్డి ఆస్తులు అతను బాన్సువాడ మండలంలో కొన్నాడన్నారు, మహేశ్వరం మండలంలో, రామచంద్రపురం మండలంలో కొన్నాడన్నారు. ఆయన కోడలు ఎవరో స్నిగ్ధారెడ్డి పేరు మీద, అతని కొడుకు రోహిత్ రెడ్డి ఏవో ఇన్ఫ్రా కంపెనీలు ఏవో పెట్టాడన్నారు. అతని జీతం ఎంత, అతని యొక్క పొజిషన్ ఏంటి, ఏ రకంగా ఈ ఆస్తులు కూడబెట్టారు? ఈ ఆస్తులన్నీ జప్తు చేస్తున్నారు. ఇప్పటికే 125 కోట్ల ఆస్తులు జప్తు అయ్యాయి. ఏది ఆ బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ, లేకపోతే ఇప్పుడు ఈ భూములు కానీ, ఈ జప్తు చేసినటువంటి భూములతో ఒక నిధి ఏర్పాటు చేయాలి. ఏంటి ఇప్పుడు మొత్తం ఇప్పటి వరకు జరిగిన జప్తు, ఇక భవిష్యత్తులో చేసే జప్తు. ఎందుకంటే సినిమాలు తీశారన్నారు, బంగారం కొన్నారన్నారు, రియల్ ఎస్టేట్ అన్నారు, కొన్ని వేల కోట్లు వీళ్ళు మనీ లాండరింగ్ చేసిన దీంట్లో ఆ వేల కోట్లన్నీ ఇవాళ జప్తు చేయటం కాదు, అది జే బ్రాండ్స్ బాధిత సంక్షేమ నిధి అని పెట్టాలి.
ఓకే.
ఎవరైతే ఈ మందు దాగి చనిపోయిన కుటుంబాలు ఉన్నాయే ఆ కుటుంబాలని నిలబెట్టడానికి, ఆ లివర్ కిడ్నీస్ దెబ్బతిన్నాయి లక్షల మంది ఈ మందు దాగి, వాళ్ళందరి ఆరోగ్యానికి మళ్ళీ బాగు చేసుకోవటానికి ఈ నిధిని ఖర్చు పెట్టాలి.
Okay okay sir, thank you so much.